హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ రుమాలి రోటీ. రుమాలి రోటీని మనం రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే కొన్ని చిట్కాలు పాటించాలి. అవి ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చూసే ముందు మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి టూ కప్స్ మైదా వేసుకోండి. మైదా వేసుకున్నాక మైదాని నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ టీ స్పూన్ దాకా sugar, half teaspoon salt వేసి కొంచెం వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోండి, ఆ రెండు కరిగినంత వరకు. సో షుగర్ సాల్ట్ కరిగాక ఆ వాటర్ని మైదా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఆ వాటర్ అంతా వేసుకొని కలుపుకున్నాక నెక్స్ట్ తర్వాత పిండిని కలుపుకోవడానికి కావలసిన వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుమాలి రోటీల కల్లా చేయాల్సింది ఇది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి.
పిండి అనేది
మనం ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయాలి మనం కలిపేటప్పుడు. సో ఇప్పుడు మనం ఇలా వాటర్తో కలుపుకున్నాక ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ దాకా ముద్దని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఎంత ఎక్కువసేపు దాన్ని కలుపుకుంటే అంత సాఫ్ట్గా అవుతుంది పిండి. ఇంకా రోటీస్ కూడా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. మళ్ళీ ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయాక మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోవాలి మెత్తగా. మీరు పిండి కలిపేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, పిండి అనేది కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి. ఇలా టూ టైమ్స్ కూడా ఆయిల్ వేసుకున్నాక ఇంకొక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ కలుపుకోవాలి. సో మనకి దీనికల్లా చేయాల్సింది ఎక్కువసేపు పిండిని కలుపుకోవాలి. సో ఇలా సాఫ్ట్గా చేసుకున్నాక వాటిని మీకు ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్ చేసుకోవాలి. రౌండ్స్ అన్నీ చేసుకున్నాక వాటిపైన మళ్ళీ ఆయిల్ వేసి వత్తాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక దానిపైన ఒక తడి క్లాత్ వేసి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ పాటు వాటిని సైడ్ తీసి పెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ అయ్యాక ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే స్టవ్ పైన ఏదైనా ఇలా రౌండ్గా కొంచెం, నేనైతే కొంచెం చిన్నదే పెట్టాను, కొంచెం పెద్దగా ఉండే కడాయి మీరు ఇలా బోర్లించి పెట్టుకోవాలి. అది హీట్ ఎక్కాక దానిపైన వేయటానికి ఒక బౌల్లో ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆ వాటర్ని హీట్ ఎక్కిన దానిపై వేయాలి. ఇది రెడీ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని రెడీ చేసుకున్నాక ఇప్పుడు మనం రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు వీటిని రోటీగా ప్రిపేర్ చేసుకోవాలి.
మనం రోటీని ఈవెన్గా ఇంకా పలుచగా ఉండేలా పాముకోవాలి. సో ఎంత పలుచగా ఉంటే అంత సాఫ్ట్గా వస్తాయి. మొత్తం రోటీ చేసుకున్నాక తర్వాత హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ దాన్ని మనం హ్యాండ్స్తోని టూ హ్యాండ్స్కి మార్చుకుంటూ చేయాలి. అలా ప్రిపేర్ చేసిన దాన్ని మీరు స్టవ్ పైన ఉన్న కడాయి పైన వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసేటప్పుడు కూడా మీరు హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ రాసుకొని దాన్ని ఒత్తుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు దీన్ని చాలా క్విక్గా చేసుకోవాలండి, లేకపోతే మీకు రోటీ అనేది చాలా అప్పడంలా అయిపోతుంది. సో అందుకని చాలా తొందర తొందరగా చేసుకోవాలి. సో సింపుల్ రుమాలి రోటీ చేసుకోవడం. దాన్ని రుమాల్లా మొత్తం అయిపోయాక రుమాల్లా ఫోల్డ్ చేసుకోవాలి. సో దీన్ని మాత్రం వేడి వేడిగానే తినాలండి, లేకపోతే చాలా గట్టిగా అయిపోతాయి. మనకి రెస్టారెంట్లో కూడా మనం ఆర్డర్ ఇచ్చాకే మనకి వేడివేడిగా సర్వ్ చేస్తారు వాళ్ళు. సో దీనికల్లా మనం చేయాల్సింది ఆయిల్ని బాగా ఎక్కువగా వేయాలి. ముద్ద కలిపేటప్పుడు కానీ రోస్ట్ చేసేటప్పుడు కానీ ఆయిల్ని అప్లై చేస్తూ ఉండాలి. మళ్ళీ వాటిని రోస్ట్ చేసేటప్పుడు చాలా క్విక్గా చేసుకోవాలి. తినేటప్పుడు కూడా వేడివేడిగానే తినాలి. అలా అయితేనే మీకు రుమాలి రోటీ టేస్ట్ తెలుస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye, take care, signing off.